హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే.
హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికగా పండిత పామర్ల చేత కీర్తింపబడినటువంటి విష్ణు శర్మ గారి రచన, క్రీడాసక్తులై అస్సలు చదువు సంధ్యల పట్ల ఏమాత్రం ఆసక్తి లేని సుదర్శనుడనే రాజు యొక్క కుమారులని తనతో తీసుకొని వెళ్ళి వాళ్ళకి నేర్చుకునే తత్వాన్ని నేర్పేటందుకు పశుపక్ష్యాదుల్ని పాత్రలుగా చేసి బోధించినటువంటి కావ్యం. ఇందులో మిత్ర లాభం ఇంతకుముందు కొన్ని వీడియోలతో మీతో పంచుకుని ఉన్నాను. ఇప్పుడు మిత్ర భేదం. ఇందులో కరటకుడు, దమనకుడు అనేటటువంటి రెండు నక్కలు, పింగళకుడనే ఆ అడవికి రాజైనటువంటి సింహం, దాని ఆశ్రయం పొందుదామని దమనకుడు వద్దని ఈ కరటకుడు సంభాషిస్తూ చివరికి అతడు ఫిక్స్ అయిపోయి ఉన్నాడు దమనకుడు, ఇక తను కన్విన్స్ చేయడం అనవసరం అనుకొని కంక్లూడ్ చేస్తూ ఈ కరటకుడు దమనకుడితో ఆ సంభాషణ నడుస్తూ ఉన్నప్పుడు రాజాశ్రయం పొందాలి అంటూ కన్ఫర్మ్డ్గా చెప్పిన దమనకుడికి, అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు, what is your current plan అని అడిగితే అతడు వివరాలు చెప్పాడు. దాని మీదట సంభాషణ కొనసాగుతుంది. ఈ విధంగా దమనకుడు ఏమన్నాడంటే, కాబట్టి నేను ఇప్పుడు రాజుపాలికి పోయి తద్భావానురూపముగా అనుసరించి అతడి దేహభాషను బట్టి అతడి మనస్సులోని భావాలేంటో గ్రహించి కావలసిన మాట్లాడి కావలసిన మాటలు చెప్పి ఈ కార్యము నీవు చేయుము అని ఆజ్ఞాపింప చేసుకొని తనే దాన్ని ప్రోద్బలిస్తాడన్నమాట. ఆ విధంగా చేసి అతడి మన్ననలు వడసెదను, అతడి మన్నన పొందుతాను, అతని మెప్పు పొందుతాను అంటే ఇప్పుడు కరటకుడు ఇట్లని ఈ విధంగా అంటున్నాడు కరటకుడు. రాజుల కొలువు గోరువారు మెలకువగలిగి ప్రవర్తింపవలెను, వారి చిత్తవృత్తి ఎరింగి మెలగుట కడిది, అది స్వచ్ఛంద వృత్తి వంటిది కాదు. నావుడు దమనకుడు ఇట్లని. కరటకుడు ఏమన్నా అంటే రాజుల కొలువు కోరేవారు చాలా అలర్ట్గా, చాలా మెలకువ కలిగి ఉండాలి, వాళ్ళ చిత్తవృత్తిని బట్టి మెలగాలి. వాడు సంతోషపు మూడ్లో ఉన్నప్పుడు నువ్వేవో దుఃఖం చెప్పావంటే వాడు ఈడ్చుతంతాడు. వాడు దుఃఖంగా ఉన్నప్పుడు నువ్వేమైనా జోకులేసావన్నా కొరకొరలాడతాడు. వాడు ఏ మూడ్లో ఉన్నాడు, ఆ రాజు యొక్క ఆ చిత్తవృత్తి, ఆ చిత్తం ఎలా ఉంది, దాన్ని బట్టి మెలకువ కలిగి ప్రవర్తించాలి. అది స్వచ్ఛంద వృత్తి వంటిది కాదు. మనకి ఇష్టమైనప్పుడు పడుకుంటాం, స్వచ్ఛందంగా ఉన్న వాళ్ళు ఇష్టమైనది తింటారు, ఇష్టమైనప్పుడు తింటారు, ఇష్టమైనప్పుడు పడుకుంటారు. రాజుల కొలువు దగ్గర అట్లాంటిది కాదు.
షెడ్యూల్ మన చేతిలో ఉండదు, బాస్ చేతిలో ఉంటుంది అన్నప్పుడు దమనకుడు ఇట్లనియే: ఉద్యోగికి దూరభూమియు, విద్వాంసునకు పరదేశమును, ప్రియవాదికి శత్రువును లేనియట్లు బుద్ధిమంతునకు అసాధ్యమొకటి లేదు. ఎంత పోలిక చెప్తున్నాడో చూడండి. ఉద్యోగికి దూరభూమి అంటూ లేదు, ఎక్కడికి ట్రాన్స్ఫర్ వస్తే అక్కడికి పోవాల్సిందే. కాబట్టి ఉద్యోగికి ఇది దగ్గర ఇది దూరము అనడానికి లేదు. అలాగే విద్వాంసునకు పరదేశము, విద్వత్తు ఉన్నవాడికి ఎక్కడికి వెళ్ళినా అది వాడి సొంత దేశం అన్నట్టు ఆదరణ కలుగుతుంది. కాబట్టి వాడికి పరదేశం అన్న ఇది లేదు, ఎక్కడికి వెళ్ళినా కూడాను విద్వాంసుడు చెల్లుకు రాగలడు. ప్రియవాదికి శత్రువులు, మంచి తీయని మాటలు మాట్లాడేవాడికి, ప్రియము కలిగించే మాటలు మాట్లాడేవాడికి శత్రువు లేడు. అదేవిధంగా బుద్ధిమంతునకు అసాధ్యము లేదు. నేను బుద్ధిమంతుణ్ణి, నేను విజనరీని అన్నట్టు నేను బుద్ధిమంతుణ్ణి, నాకు అసాధ్యము లేదు. ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఎంత స్వోత్కర్ష. అలా చెబుతూ సద్వర్తనము కలిగి నిచ్చలిదమ్ము గొలుచు వారిని రాజులు ఆదరింతురు. సద్వర్తనం కలిగి, రైట్ బిహేవియర్ కలిగి, నిచ్చలు తమ్ము నిత్యము తమని కొలిచేవారిని రాజులు ఆదరిస్తారు. భృత్యుడు రేని కోపప్రసాదములయంగా మత్స్యములెరిగి మెలగనేని తదనుగ్రహమునకు పాత్రుడవును. పూర్తిగా అపోజిట్ యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే అహం కాదండి, దృష్టి. వాళ్ళ అవలోకన ఎలా ఉందంటే కరటకుడికి దమనకుడి, కరటకుడు పూర్తిగా స్వేచ్ఛగా బ్రతకడం అన్నదానికి అతుక్కుపోయి ఉంటే, ఇతడు దమనకుడు పూర్తిగా రాజాశ్రయం, కొలువులు, ఆ పదవిలో ఉన్నవాడికి చెంచాగిరి చేయడం చాలా గొప్పది అన్న దగ్గర ఉన్నాడు. కాబట్టి భృత్యుడు భృత్యుడిగానే చెప్పుకుంటున్నాడు, దాసుడు, సేవకుడు. ఇలాంటి వాడు రేని కోప ప్రసాదములయంగా మత్స్యములెరిగి, రాజు యొక్క రేడు అంటే రాజు యొక్క కోప ప్రసాదములు, అతడి కోపం ఏమిటి, అతడి ప్రసన్నత ఏమిటి అన్నది తెలుసుకుని ఆ విధంగా మెలుగనేని తదనుగ్రహమునకు పాత్రుడవును. అప్పుడు రాజు యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు అని అంటే అనవుడు కరటకుడిట్లనియే: తొలుత రాజును జూచి నుడువ దొరకొను అర్థమేది నావిని దమనకుడు ఇట్లనియే. కరటకుడు అన్నాడు, సరే ముందుగా రాజుతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అనంటే దమనకుడు అంటున్నాడు, ఈ అర్థము వచయింపవలెనని నియమము కలదా? ఇదేమిటో చెప్పాలని రూల్ ఏమన్నా ఉందా? నియమము కలదా, రూల్ ఏమన్నా ఉందా? అదేమిటో చెప్పాలని, అదేమిటో తెలియాలని. ప్రతిభాశాలికి ప్రభువు నెదురా సమయోచితముగా వచింపవలసినది బహువిధములుగా నుండును.
బాస్ దగ్గర ప్రతిభాశాలికి, టాలెంట్ ఉన్నవాడికి, నేర్పరికి రాజు దగ్గర సమయోచితముగా వచింపవలసినది బహువిధములుగా ఉండును. సమయాన్ని బట్టి, రాజు యొక్క మూడ్ని బట్టి అది రకరకాలుగా ఉంటుంది. అది ఇలా ఉంటుంది అని చెప్పాలని ఏమన్నా రూల్ ఉందా? సేవకుడు అడుకువ దోప కట్టెదుర పట్టుదలగి ఏలిక మొగమున చూపు నిలిపి యాతడు తన వలను చూచు నెడల తత్కాలోచితముగా పౌర్వాపర్యము విచారించి రేణి భావమూహించి తక్కుంగల రాజభృత్యులకు నవిరుద్ధముగా నేరిమి మీర బలుకవలసిన అర్థము పలుకవలెను. ఏం చేయాలో బాస్ దగ్గర జాబ్ చేసేవాళ్ళైనా, ఆశ్రయం పొంది ఉన్న వాళ్ళైనా ఎలా ప్రవర్తించాలి అన్నదానికి ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. రకరకాలుగా ఉంటాయని సేవకుడైన వాడు రాజు ముందు నిలబడినప్పుడు పట్టుదలగి, తన పట్టుదలకు పోవడాలు అవి కాదు, అక్కడ ఉన్నదేమిటో దాన్ని పట్టుకుని ఏలిక మొగమున చూపు నిలిపి రాజు మొహం మీద చూపు నిలపాలి. గుంపులో ఉన్నారు, బాస్ నీ వైపు చూడాలి. నువ్వు ఎవరి దృష్టిని ఆకర్షించదలుచుకున్నావో వాళ్ళ మీద దృష్టి నిలిపితే మనం అరిస్తే అందరి అరుపుల్లో కలిసిపోవచ్చు. చూపు అతడి ముఖం మీద నిలిపితే అతడు మన వైపు చూస్తాడు. చూపులు గుచ్చుకుంటున్నాయంటారు చూసారా? ఇది మనకు అనుభవంలో కూడా ఉంటుంది. ఎవరైనా మన వైపు తదేకంగా చూస్తుంటే స్పర్శకి కూడా ఆ చూపు తెలుస్తుంది. వెంటనే మనం అటు చూపు తిప్పుతాం. ఆ నైపుణ్యాన్ని, ఆ ఫ్యాక్ట్ని, అది ప్రాకృతిక సంఘటన, సహజమైనది. దాన్ని చెప్తూ అతడు మన వైపు చూసే వరకు అతడి వైపే మనం చూస్తూ ఉంటే అతడు మన వైపు చూచునెడ, అప్పుడు అతడు మన వైపు చూసినప్పుడు తత్కాలోచితముగా అప్పుడున్న ఆ సమయాన్ని బట్టి పూర్వాపర్యములు, ఇంతకు ముందు ఏం మాట్లాడారు, ఇప్పుడు తను ఇది మాట్లాడితే నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది కూడా విచారించుకొని మనసులో అనుకొని రాజు యొక్క రేణిభావం ఊహించి, ఆ రాజు యొక్క భావం, బాసు యొక్క భావం ఏమిటో ఊహించాల్సిందే. అతడు చెప్పే వరకు తెలియదు కదా మనకి. అతని దేహ భాషని బట్టి ఊహించి తక్కువగల, అప్పుడు ఏకాంతంలో ఉన్నప్పుడు బాస్తో ఉంటే అది వేరు, 10 మందిలో ఉన్నప్పుడు మిగతా వాళ్ళకి తక్కువగల రాజభృత్యులకు నవిరుద్ధముగా, అక్కడున్న వాళ్ళకి విరుద్ధంగా చెప్పామంటే మనం లేనప్పుడు వాళ్ళంతా రాజుకు చాడీలు చెప్పేస్తారు. కాబట్టి మిగతా వాళ్ళు చెప్పిన దానికి విరుద్ధం కాకుండా అప్పటికి ఏది అవసరమో అది మాట్లాడి నేరిమి మీర, అది ఇంకా కూరిమి మీర మంచిగా రాజు మనసుకి ఎక్కేటట్టుగా నేర్పు మీర పలుకవలసిన అర్థము పలుకవలెను. ఏది పలకాలో ఆ మాటలు పలకాలి. మనం ఏదన్నా ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటే రాజుని ఏకాంతంలో తనకి అపాయింట్మెంట్ ఇచ్చేటట్టుగా ఇదిగో ఈ పబ్లిక్ టైంలోనే అవకాశాన్ని సంపాదించుకోవాలి. మిగతా వాళ్ళకి విరుద్ధంగా చెప్పకూడదు. అలా చెప్తే రాజు యొక్క వీళ్ళు తను లేనప్పుడు రాజుకు తన మీద చాడీలు చెప్పగలరు. ఒక సబార్డినేట్ తన బాస్ని ఎలా మెప్పించాలో ఇక్కడ ఎంత టాలెంట్స్ చెప్పబడ్డాయో చూడండి. ఇవి ఏ క్లాసుల్లో చెప్తారండి మనకి? పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసుల్లో కూడా ఇంత చక్కగా ఇంత హృదయంగా చెప్పబడదు. ఆ చెప్పేవాళ్ళు తమ మెటీరియలిస్టిక్ వ్యూస్తో చెప్తారు. ఇక్కడ మెటీరియలిస్టిక్ వ్యూనే, కానీ దాన్ని ఎంత సూక్ష్మంగా మనసుకి హత్తుకునేటట్టు సందర్భాన్ని బట్టి ఒక లెసన్ మేము ఫిజిక్స్లో పాఠాలు చెప్తాం, పిల్లలు కంగారు పడతారు. తర్వాత ప్రాబ్లమ్స్ చెప్తాం, అప్లికేషన్తో వాళ్ళకి బాగా అర్థమవుతుంది. కాబట్టి ఇలా సంఘటనలు సృష్టించి మరీ చెప్పడం అన్నది గొప్ప టాలెంట్ అండి. అటువంటిది విష్ణు శర్మ మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ పుత్రీ పుత్రులారా, మీరు కూడా ఇది విశ్లేషించుకోవాలని ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support and my channel and spread my videos. Thank you for watching.